ఓం శ్రీ మాత్రే నమః. శ్రీ మహాలక్ష్మి శ్రీ మహావిష్ణువు వివాహ కథ శ్రద్ధతో వినండి. ప్రాచీన కాలంలో దేవతలు మరియు రాక్షసులు కలిసి అమృతాన్ని పొందేందుకు క్షీరసాగర మథనాన్ని ప్రారంభించారు. శివుడు వారికి సహాయం చేశారు. మథనం జరుగుతున్నప్పుడు అనేక దేవతలు మంగళకరమైన వస్తువులు వెలువడ్డాయి. ఆ సముద్ర మథనంలో తెల్లటి పద్మంపై నిగనిగలాడే స్వర్ణకాంతితో శ్రీ మహాలక్ష్మీదేవి ఉద్భవించింది. అందరి దేవతల కళ్ళు మహాలక్ష్మిపై పడ్డాయి. ఆమె సౌందర్యం, కాంతి, శాంతియుత స్వభావం అందరినీ ఆకర్షించింది. ఆమెకు ఎవరు భర్తగా ఉండాలి అన్న ప్రశ్నపై ఆమె స్వయంగా చూసి నిర్ణయం తీసుకుంది. అప్పుడే ఆమె దృష్టి పడింది శ్రీ మహావిష్ణుమూర్తిపై. ఆయన శాంత స్వభావం, ధర్మం కోసం ఉన్న తపన, భక్తుల పరిరక్షణ ఇవన్నీ ఆమెను ఆకట్టుకున్నాయి. అందరి సమక్షంలో వేద మంత్రాలతో గంధర్వ గానం మధ్య శ్రీ మహాలక్ష్మి మరియు శ్రీ మహావిష్ణువు యొక్క వివాహం ఘనంగా జరిగింది. ఆ వివాహం అనంతరం లక్ష్మీదేవి ఎప్పటికీ విష్ణుమూర్తి చరణాల సేవలో ఉండే విధంగా నిర్ణయించబడింది. విష్ణువు ఏ అవతారం తీసుకున్నా లక్ష్మీదేవి కూడా అదే అవతారం ఎత్తేది. ఉదాహరణకి శ్రీరాముడు సీత, శ్రీకృష్ణుడు రుక్మిణి అవతారాలు. ధర్మాన్ని ఆచరించే వారికి మాత్రమే లక్ష్మీ అనుగ్రహం లభిస్తుంది.